అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం విశ్రాంతి కలుగచేసెను. యెషయా 63:14. పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందునట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలుగు చేసెను. ఆమేన్. రెండవ దినవృత్తాంతాలు 15:1 అధ్యాయంలో దేవుని ఆత్మ అజర్యా మీదకి రాగా యూదారాజైన ఆసా యొద్దకు వెళ్ళి దేవుని మాటను ప్రవచింపగా రాజైన ఆసా గొప్ప ధైర్యంతో నింపబడి గొప్ప కార్యాలు, దేవుని కార్యాలు చేశాడు, విజయం పొందాడు. Praise lord. అలాగే రెండో దినవృత్తాంతంలోనే 20:15 వచనం నుండి చూస్తే దేవుని ఆత్మ జెకర్యా కుమారుడైన యహజీయేలు మీదికి రాగా యూదా వారికి, యూదారాజైన యెహోషాపాతు రాజుకు దేవుని మాటలు ప్రవచించి మరి తెలియచేయగా రాజు ధైర్యం తెచ్చుకుని ప్రజలను ధైర్యపరిచి యుద్ధానికి సిద్ధపరిచినాడు. వారు యుద్ధంలో విజయాన్ని సంపాదించుకున్నారు. ఇంకను మరి ఉదాహరణగా సంసోను జీవితం మన ముందుంది. న్యాయాధిపతులు 16:13 నుంచి 14 వచనాలు, 14 అధ్యాయం 3వ వచనం, 15 అధ్యాయం 14వ వచనం. అలా ఆత్మ తన మీదకి వచ్చినప్పుడల్లా బలమైన కార్యాలు చేశాడు, విజయాలనే పొందుకున్నాడు సంసోను. Praise lord. అలాగే 11:29లో న్యాయాధిపతులు యెహోవా ఆత్మ యెఫ్తా మీదకి వచ్చినప్పుడు తాను కూడా గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. 3వ అధ్యాయం 15వ వచనంలో యెహోవా ఆత్మ ఒత్నీయేలు మీదకి రాగా అతడు ఇశ్రాయేలుకు న్యాయాధిపతి ఏ యుద్ధానికి బయలుదేరగా విజయం సంపాదించుకున్నాడు. అలాగే న్యాయాధిపతుల్లోనే 6వ అధ్యాయం 34వ వచనంలో యెహోవా ఆత్మ గిద్యోను ఆవేశించింది. అతడు బూర ఊదినప్పుడు ప్రతి ఒక్కరు కూడా మరి ఆత్మ ప్రేరణతో గిద్యోనుకు ఎదుర్కొని అతను కలుసుకుని యుద్ధంలో మరి సహకారులుగా చేర్చబడ్డారు. అలాగన ప్రవక్తల మీదకి, రాజుల మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చినప్పుడు దేవుని ప్రజలు గొప్ప దేవుని ప్రజలకు అది విశ్రాంతికి కారణమైంది. పల్లమునకు దిగు పశువులు విశ్రాంతి నొందునట్లు యెహోవా ఆత్మ వారికి విశ్రాంతి కలుగు చేస్తూ వచ్చింది. Praise lord. అలాగే యెషయా 61:6 నుంచి 3 వచనాలు, లూకా సువార్త 4 అధ్యాయం 15 నుంచి 19 వచనాలు చూస్తే ఈ లేఖన భాగాలను పరిశీలించినప్పుడు యేసు క్రీస్తు వారి మీదకి దేవుని ఆత్మ దిగిరాగా ప్రజలందరికీ రక్షణ, విడుదల, విమోచన, స్వస్థత కలుగు చేసి గొప్ప విశ్రాంతిని అనుగ్రహించాడు ప్రజలందరికీ. మరి అంతేకాదు, ఈనాడు యేసు యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ దైవజనుల మీదకి దిగి వచ్చినప్పుడు మరి వారి ద్వారా దేవుని కార్యాలు, రక్షణ కార్యాలు, విమోచన కార్యాలు, విడుదల కార్యాలు మరి జరిగించబడతా వస్తున్నాయి. అనేక మంది ప్రజలకు గొప్ప విశ్రాంతిని మరి పొందుకోవడం మనం చూస్తూ ఉన్నాం కదా. ప్రైజ్లాడ్. అంతేకాదు, మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో చెప్పబడినట్లుగా యేసు క్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన కార్యాలు చేయటానికి మనమందరమును దేవుని ఆత్మ చేత నింపబడదుముగాక. ఆమేన్. అనేకుల జీవితాలకు నీ నా ద్వారా విశ్రాంతి పెంచి పెట్టుదుముగాక. ఆమేన్. ప్రైజ్లాడ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ ఆత్మ నా మీదికి మా మీదికి దిగి వచ్చినప్పుడు నాకు విశ్రాంతి, నా ద్వారా అనేకులకు విశ్రాంతి. అందుకే నన్ను మమ్మను మరి మీ ఆత్మ నింపుదల మా ఎల్లరికీ ఎల్లప్పుడూ నీ ఆత్మ నింపుదల అనుగ్రహించి నడిపించమని బ్రతిమలాడుకుంటూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.